ఇప్పుడు మీరు చూస్తున్నది వేల సంవత్సరాల చరిత్ర కలిగిన shivalayam. ఈ ఆలయంలో సూర్యోదయం సమయంలో శివలింగంపై పాలు పోసినప్పుడు ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆలయం తెలంగాణలోని యాదాద్రి డిస్ట్రిక్ట్ భువనగిరి టౌన్ లో ఉంది. త్రేతాయుగంలో శ్రీరాముడు లంకపై దండెత్తే సమయంలో రామేశ్వరంలో శివలింగ ప్రతిష్టాపన చేయాలని నిర్ణయించారు. అందులో భాగంగా ముహూర్తాన్ని నిర్ణయించి శివుడి విగ్రహం తెచ్చే బాధ్యతను హనుమంతుడికి అప్పగించారు. శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించే ఈ విగ్రహం ఎంతో అపురూపంగా ఉండాలని భావించిన హనుమంతుడు అనేక విశిష్టతలు కలిగిన శివలింగాలతో పాటు గుట్టను పెక్కిలించి తీసుకెళ్లనారంభించాడు. ఆ సమయంలో ముహూర్తం మించిపోతుందని భావించిన శ్రీరాముడు రామేశ్వరంలో ఇసుక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న హనుమంతుడు ఆగ్రహంతో గుట్టను విసిరేశాడు. అలా పడిన శివలింగాలే ఈ పచ్చళ్ళకట్ట సోమేశ్వరాలయంతో పాటు కీసర రామలింగేశ్వరాలయం, కొలనుపాక శివాలయాల్లో కొలువై ఉన్నట్లుగా ప్రజలు భావిస్తారు. శ్రీ పచ్చళ్ళకట్ట చండీ భువనేశ్వరి సహిత సోమేశ్వరాలయంలో ఉన్న శివలింగానికి ఎంతో విశిష్టత ఉంది. అంతేకాక కంచి పీఠాధిపతి శంకరాచార్యులు సైతం ఆలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఆలయంలో కాకతీయ వంశస్థులు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అంట. ఎంతో చరిత్ర కలిగిన శివలింగాన్ని మీరు ఎంతమంది దర్శించుకున్నారో కమెంట్ చేయండి.